మా ఫ్రెండ్సే అనమాట, వచ్చారు యూట్యూబర్స్ అని చెప్పేసి అనేవాళ్ళు. ఇంట్లో వాళ్ళైతే మాకు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఎవరన్నా ఫస్ట్ పేమెంట్ రిలీజ్ అయిందని చెప్పి యూట్యూబ్లో పెడితే మేమే చూసేవాళ్ళం అనమాట. చాలా మంది చాలా విధాలుగా ఇబ్బందులు పెట్టారు. సుబ్బు స్వామి గురించి చెప్పాలంటే వాళ్ళ అన్న వాళ్ళు తిట్టినా, వాళ్ళ వదిన వాళ్ళు తిట్టినా నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేవాడు అనమాట. నేను వీడియోస్ అన్ని దీనిలోనే ఎడిట్ చేస్తాను. Hi friends, welcome back to our channel. Already thumbnail చూసే ఉంటారు, పేమెంట్ వీడియో అనమాట. ఇంచుమించు ఒక 4-5 నెలల నుంచి మాకైతే పేమెంట్ అయితే youtube నుంచి అయితే వస్తూ ఉంది. ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా ఏంటనంటే, చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, అన్న మీకు ఎంత పేమెంట్ వస్తుంది, మామూలుగా పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు, అన్న youtube నుంచి ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో వాళ్ళు కూడా,
ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు అన్నీ కూడా అడుగుతున్నారు.
మా ఊర్లో కూడా చాలామంది అనుకుంటా ఉన్నారు, వీళ్ళకి బాగా వ్యూస్ వస్తూ ఉన్నాయి, వీడియోస్ బాగా వైరల్ అవుతూ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు, వీళ్ళకి ఎంతెంత వస్తున్నాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే కాకుండా ప్రతి యూట్యూబర్కి ఒక డ్రీమ్ అనమాట. ఏంటిదని అంటే youtube నుంచి పేమెంట్ తీసుకోవడం. సో మాకు కూడా ఆ డ్రీమ్ ఉండిందనమాట. మొత్తానికైతే అది ఫుల్ఫిల్ అయింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నామేమో కానీ ఒకప్పుడు దీని వెనకాల మేము పడిన స్ట్రగుల్స్ చాలా ఉన్నాయి. ఎలాగనంటే అసలు youtube journey ఎలా స్టార్ట్ అయిందనంటే, ఇంచుమించు ఒక 2021 ఆ టైంలో ఒక ఛానల్ పెట్టాం. ఛానల్ పెడితే అది మోనిటైజేషన్ అయింది, డాలర్స్ కూడా పడ్డాయి. కానీ కొన్ని కారణాల వల్ల పడకుండా, అంటే ఫ్రెండ్స్కి, నాకు ఫ్రెండ్స్కి పడకుండా రావడం వల్ల ఆ ఛానల్ అనేది ఆపేసాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం, డి ఎంటర్టైన్ అని చెప్పేసి. ఈ ఛానల్ ఇక్కడికి రావడానికి గల కారణం కూడా ఏంటనంటే, ఇంత దూరం ఎలా తీసుకుని వచ్చామంటే, ఇంట్లో వాళ్ళైతే మాకు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. కెమెరాలు తీసుకొని వెళ్తూ ఉంటే ఏం పని బాట లేదా, ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు కదా, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, ఎందుకు అలా కెమెరాలు పట్టుకొని తిరగడం, ఎందుకు అలా టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి చాలామంది అనేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్సే అనమాట, మాకు ఒక గోడ ఉంటుంది స్కూల్ దగ్గర, పెట్టగోడ, సినిమాలో గోడ ఎలాగైతే ఉంటుందో అట్ట గోడ ఉంటుంది అనమాట. ఆ గోడ దగ్గరికి అదే అందరు ఆ బ్యాచ్ అంతా అక్కడ చేరుతారనమాట ఒక టైం అయితే. ఆ టైంలో మేము వెళ్తే అక్కడికి అప్పుడు వాళ్ళు అనేవాళ్ళు ఏమనంటే, వచ్చారు ప్రాంక్ స్టార్స్, వచ్చారు యూట్యూబర్స్ అని చెప్పేసి అనేవాళ్ళు. అయినా మేము ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేసేవాళ్ళం, పట్టించుకునే వాళ్ళం కాదు. ఇంకోటి ఏంటంటే రిలేటివ్స్, ఎందుకురా పని చేయడం, ఎందుకురా అలా పిచ్చి పిచ్చి వీడియోలు తీసుకోవడం అని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా ఇబ్బందులు పెట్టారు. అంటే సపోర్ట్ ఎక్కడి నుంచి మాకు లేదు, ఎవ్వరు సపోర్ట్ చేయలే.
మాకు మేమే మోటివేట్ చేసుకునే వాళ్ళమి, మాకు మేమే ఎంకరేజ్ చేసుకునే వాళ్ళమి. ఇంకోటి, ఎవరన్నా ఫస్ట్ పేమెంట్ రిలీజ్ అయిందని చెప్పి యూట్యూబ్లో పెడితే ఫస్ట్ వ్యూ మాదే ఉంటుందేమో, మేమే చూసేవాళ్ళం అనమాట. ఇలా మేము ఎప్పుడు చెప్పుకుంటాం అని చెప్పేసి అలా చాలా చాలా ఫేస్ చేసాం అనమాట. ఇంకోటి, అన్ని విషయాల్లో మాకు సపోర్ట్గా ఉండిందల్లా మేము ముగ్గురం అనమాట. నేను, నరేషు, సుబ్బుస్వామి. నరేష్ అయితే చాలా ఎఫెక్ట్ పెట్టాడు. తనైతే తనకి డ్యూటీలు ఉండేటివి అనమాట. ఐసీయూలో టెక్నీషియన్గా వర్క్ చేస్తాడు. ఐసీయూ అంటే అర్థం చేసుకోండి, ఎమర్జెన్సీ వార్డులో వర్క్ చేస్తా కూడా ప్రాంకుల కోసం అని చెప్పి ఆ డ్యూటీని చేసుకొని అది పనిగా ప్రాంకులకు వచ్చేసేవాడు. అంత ఎఫెక్ట్ పెట్టేవాడు అనమాట. ఒకవేళ తను చేసిన వీడియోలు ఎక్కువేం లేవు, కెమెరా దగ్గర ఉండేవాడు, కెమెరా చూసుకుంటూ ఉండేవాడు. మమ్మల్ని స్క్రీన్ ముందుకు పంపించేవాడు అనమాట. చాలా ఎఫెక్ట్ పెట్టాడు. ఇంకోటి సుబ్బు గురించి సుబ్బు స్వామి గురించి చెప్పాలంటే ఎలా చెప్పాలంటే ఇంకా ఏది ఏమైనా కానీ వాళ్ళ అన్న వాళ్ళు తిట్టినా, వాళ్ళ వదిన వాళ్ళు తిట్టినా, వాళ్ళ అమ్మ వాళ్ళు తిట్టినా, ఎవరు తిట్టినా సరే అవి పట్టించుకోకుండా నా వెనకాలే వచ్చేవాడు. నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేవాడు అనమాట సుబ్బుస్వామి. ఆ సపోర్ట్తోనే ఇంతవరకు వచ్చాం. అసలు వీటన్నిటికంటే ఎక్కువ సపోర్ట్ ఇచ్చింది మీరే. ఈరోజు 55,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ 56,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే దానికి కారణం మీరే.
ఇన్‌స్టాగ్రామ్‌లో.
యూట్యూబ్లో 56,000 మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించామంటే అసలు మాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఈడేంటి ఈ సోదంతా చెప్తా ఉన్నాడు, పేమెంట్ ఎంత వచ్చిందో చెప్పట్లేదు అని చెప్పేసి ఏమనుకోవని చెప్తాను. పేమెంట్ వచ్చేసి ఇప్పుడు ఈ ఫోన్ ఉందనుకోండి, ఈ ఫోన్ కాస్ట్ ఒక 1K అనుకోండి, 1000 రూపాయలు అనుకోండి. ఇలాంటి ఫోన్లు నేను ఒక 15 ఫోన్లు కొనగలను అనమాట. అంత అమౌంట్ అయితే మాకు వచ్చింది ఈ నెలలో. 3 years ఒక్క రూపాయి కూడా లేకుండా మా సొంత డబ్బులతో కెమెరాలు కొనుక్కున్నాం, రకరకాలు చేసాం. ఆఖరికి మేము ఎడిట్ చేసేది ఏదన్నా ఉందంటే ఇదిగో దీనిలోనే ఎడిట్ చేస్తాను నేను. వీడియోస్ అన్నీ దీనిలోనే ఎడిట్ చేస్తాను. ఇది ఎప్పుడు తీసుకున్న ఫోను, 2020లో తీసుకున్న ఫోను. ఇదే ఫోన్లో ప్రతి ఒక్క వీడియో ఎడిట్ చేసిన, మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో ఈ ఫోన్లో ఎడిట్ చేసిన వీడియో అనమాట. ఇదే నా దగ్గర ఉంది.
సెంటిమెంట్. సెంటిమెంట్.
కానీ ఈ చిన్న ఫోనే కదా అని చెప్పేసి నేనేం వదిలిపెట్టలే, చేస్తానే ఉన్నా. ఫైనల్గా నేను చెప్పేది ఏంటనంటే, మీరు ఏదైనా చేయాలి అంటే, మీరు ఏదైనా స్టార్ట్ చేస్తున్నారంటే వెనకాల ఒకడు ఎవడన్నా ఉన్నాడా, ముందు ఎవడన్నా ఉన్నాడా, ఇవేవి పట్టించుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఒక అడుగు ముందుకేస్తేనే ఇంకొక అడుగు వేయగలం. ఆ అడుగు వేయకపోతే మీరు ఇంక అక్కడే ఉంటారు. ఎవరు ఏదైనా అనుకొని, ఎవరు ఏమైనా చేయని, నేను స్టార్ట్ చేస్తున్నాను, నేను చేయగలను అన్న నమ్మకం నీకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినప్పుడు దాన్ని వదిలిపెట్టద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు.
ఎవరు
అవసరమైతే కాళ్ళ ఏళ్ళబడి తల్లకిందులుగా తపస్సు అయినా చేసి దాంట్లో ఖచ్చితంగా గెలిచేంతవరకు పోరాడండి. లేదంటే అసలు స్టార్ట్ చేయొద్దు. స్టార్ట్ చేశానంటే దాంట్లో నేను గెలవాలంతే, లేదు అంటే అసలు స్టార్టే చేయొద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బిజినెస్ కావచ్చు, ఇలా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏదైనా సరే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అనేది మన వెంట వస్తుంది. దానికి నిదర్శనం మేమే. Thank you. ఇంతలా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరించినందుకు చాలా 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 thanks. ఇంకోటి, మేము చేసేది ఓన్లీ షార్ట్ వీడియోసే, ఇంకా ఫుల్ వీడియోస్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేస్తాం. 1 lakh subscribers వచ్చిన తర్వాత నుంచి ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాం. వాటికి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాం. Thank you. ఇంతలా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరించినందుకు.